Hello friends, welcome back to our channel. ఇటీవల ఇరాన్తో సహా నాలుగు వేర్వేరు దేశాల నుంచి పాకిస్తాన్ దాడులను ఎదుర్కొంది. రెండు వేల పదకొండులో ఒసామా బిన్ లాడెన్ మృతికి పాకిస్తాన్లో అమెరికా ఓ రహస్య ఆపరేషన్ చేసింది. రెండు వేల పదహారులో ఉరి ఉగ్రదాడి తరువాత పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో భారత సర్జికల్ స్ట్రైక్ నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి తర్వాత బాలాకోట్లో భారత్ వైమానిక దాడులు చేపట్టింది. ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ భూభాగాలను ప్రభావితం చేస్తూ తాలిబాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ తరచూ దాడులను ఎదుర్కొంటోంది. ఇరాన్ ప్రవేశించి పాకిస్తాన్పై దాడి చేయడం తాజా పరిణామం. పాకిస్తాన్పై ఇరాన్ దాడి ముఖ్యమైనదిగా పరిగణించబడుతోంది మరియు ఇది అనుకోకుండా భారతదేశానికి ప్రయోజనం చేకూరుస్తుందని వీడియో సూచిస్తోంది. స్నేహం ముసుగులో పాకిస్తాన్ భారత్పై ఎలా దాడి చేసిందనే దానికి సమాంతరంగా ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి మరియు నరేంద్ర మోదీ వంటి నాయకులు పాకిస్తాన్తో శాంతిని కోరుకున్నప్పటికీ ద్రోహం మరియు ఉగ్రవాద దాడులను ఎదుర్కొన్న చారిత్రక సందర్భాలను ఇది హైలైట్ చేస్తోంది. గతంలో భారత్ అనుభవించిన బాధను ప్రతిధ్వనిస్తూ ఇరాన్ చర్యలను పాకిస్తాన్కు గుణపాఠం చెప్పగలవని సూచిస్తోంది. ఆరోపించిన మోసం మరియు యుక్రెయిన్కు మద్దతు కారణంగా పాకిస్తాన్పై చర్య తీసుకున్న ఐదవ దేశంగా రష్యా అవతరించే అవకాశం ఉందని తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్ల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.